So much. ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్స్ 50 ఏళ్లవా, ఈ కన్స్ట్రక్షన్స్ పాత 10 ఏళ్లవా, 15 ఏళ్లవా, మాకన్నా చాలా బాగా తెలిసినది మీ సిస్టమే. మీరు హాయిగా 50 ఏళ్ళని వాడేశారు. మీకు నాకు ఉన్న మధ్య రిలేషన్షిప్ ఎలాంటిదో మీకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు. క్రితం ఎన్ని ఉన్నాయి అక్కడ, 20 ఏళ్ల క్రితం ఎన్ని ఉన్నాయి? ఎందుకంటే మీరు 50 ఏళ్ల నుంచి మాట్లాడుతున్నారు. 50 ఏళ్ల నుంచి అక్కడ కన్స్ట్రక్షన్ జరిగినవి ఎన్ని ఉన్నాయి? మనం దీన్ని let's divide into years back. First thing, last ఇప్పుడు ఈ రోజు ఫ్రెష్ గా కన్స్ట్రక్షన్ జరుగుతూ దానికి ఒక గ్రీన్ మ్యాట్ వేస్తూ ఉన్న దాన్ని కూడా లైవ్లీహుడ్ ని ప్రోత్సహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ వెనక 100 ఇండ్లు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీల ఇండ్లు. ఆ 100 ఇండ్లలో రీసెంట్ గా సంవత్సరం రెండేళ్లలో కూడా మాఫియాలు గుండాలు వెళ్ళి గోడలు పగలగొట్టి వాటికి చెత్త కూడా వేయనీయకపోతే కూడా ఇదే కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎండోమెంట్ ఆఫీస్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ లైవ్లీహుడ్ గురించి ఎవ్వరికి ఏ బాధలు లేవు ఇక్కడ. కానీ కేవలం ఎన్క్రోచర్స్ లైవ్లీహుడ్ మీద మాత్రం ఎంత తపన పడిపోతున్నారంటే entire system and department.
లేదు, అది చెప్తేనే we have sent surveyor also. You will appreciate the fact that we also sent a surveyor team. పంపించామా లేదా? Survey team we have sent for the
ఏం చేద్దామండి, ఇది ఎలా ఉందంటే ఇంకా ఫర్దర్ ఎంక్రోచ్మెంట్ అక్కడ ఉన్న బోడి 200 గజాలు శివుడికి శివరికి మిగిలింది, దాన్ని ఎంక్రోచ్ చెయ్యకుండా కాపాడుతున్నామనే ఘనత కలెక్టరేట్ office కావాలా అండి?
not we are saying entire land ఎంత ఉందనే దానికోసం సర్వే టీమ్ కూడా పంపించాం sir.
ఇప్పుడు నిన్న మీ ఎంప్లాయీస్ పోయి పాత పిల్లర్ వేసినప్పటి నుంచి మేము కంప్లైంట్ ఇస్తాం. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ అయ్యింది. మీ వాళ్ళు పోయి ఆడ పని నడుస్తలేదు. వాళ్ళ చుట్టూ మీ వాళ్ళని తిట్టిండు, తిట్టి ఇడికే పోతారా లేరా అంటే మీరు ఇప్పటి వరకు కంప్లైంట్.
అయ్యా, మనం ఈ డ్రామా ఏదైతే మాట్లాడుతున్నా వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారా మీరు? భలేవారు, అమాయకంగా నిలబడకండి, డిస్కషన్ దాని మీద వెళ్ళిపోతుంది.
ఓకే.
నేను వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ కి కెమెరాలు పెట్టుకొని వీడియోలు తీయడానికి మంచి సిస్టమ్ ఏర్పాటయిందండి. నేను శివుడి గుడికి వస్తే అదే పోలీస్ వాళ్ళకి అదే కెమెరాలు పెట్టుకొని right and left last 10 years, మీరు 5 decades అంటున్నారు, I'm just talking about one single decade. They have no mobiles to take those records and they are not interested to register them. So let's come on to the point very directly అండి. ఎందుకంటే ఈ సిస్టమ్ నడిచి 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 ఇక్కడ దాకా వచ్చింది మన దగ్గర.
Please tell what
నేను చాలా క్లియర్ గా ఉన్నా, give us a date by when the existing buildings which are just 10 years old or 15 years old will be demolished. Can we get a date from you or not?
it is not about date or fixing. We are already on the job. మీరు చెప్తేనే మేము సర్వే టీమ్ని పంపించాము. We have already our district surveyor officer was also there.
Sir వెళ్ళారు సార్, వాళ్ళు టీలు తాగారు, కాఫీలు తాగారు, అది కాదు sir.
No,
Next plan of action చెప్పండి.
the plan of action would be we'll discuss with the government.
నన్ను ఎప్పుడు మళ్ళీ రమ్మంటారు? ఈ ప్రజావాణికి నన్ను ఎప్పుడు వచ్చి మళ్ళీ అడగమంటారు? అది చెప్పండి చాలు, నేను వస్తా, మళ్ళీ వస్తా.
You should give us 3 weeks.
3 weeks done, please అదే రాసి ఇచ్చేయండి. 3 weeks తర్వాత మళ్ళీ కనిపిస్తాం. Please write it down. We are ready to cooperate time how much ever you want, but we would want to ultimately hear what is that you would want to do justice for us. 3 weeks, 3 వారాలు వెయిట్ చేద్దాం. 3 వారాల తర్వాత మళ్ళీ మనం ప్రజావాణికి వస్తున్నాం. కానీ అప్పటి వరకు we do not want any ఎవరు కూడా రావడం, బెదిరించడం ప్రజలను. ఒక్క నిమిషం ఉండండి, వీళ్ళని బెదిరిస్తున్నారు అక్కడికి వచ్చి.
No, that way.
Constantly this is happening. If this is happening, sir, then I'm
No, we'll discuss with police also. So law and order is maintained. That is our first and foremost priority. More than anything, I hope you appreciate that we don't want any disturbance to peace.
కానీ ఇది కనుక exactly అది కనుక వాయిలేట్ అయితే కనుక
So that will be our first and foremost priority. After that, we will definitely take the claims that you are like whatever from your organization versus the existing.
sir, కానీ existing building ని కూడా మీరు కాదు కాదు వినండి సార్, ఏదైతే construction No sir, ఏదైతే కన్స్ట్రక్షన్ అవుతుందో అందులో కూడా ప్రజలు వచ్చి మళ్ళీ మీరు దాని లైవ్లీహుడ్ గురించి మాట్లాడారు అనుకోండి, ఆ స్టేటస్ కో దాన్ని should be stopped as it is.
Both. But we will take as per law. Not at all. We will take, we'll ensure that no fresh this thing, any charge, third party charge is created there, and peacefully we want to resolve it so that based on the law, as per law, we will go strictly so that we do justice. Okay?
We'll wait for 3 weeks, sir, but we want the entire temple land to be given back.
Thank you.
Simple ఒకటి సార్, అదే కర్మన్.